ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ ధనుసు రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా కలిసి వస్తుంది. కానీ కొంచెం బంధువర్గం నుంచి చిన్న చిన్న చిన్నవి ఏవైనా సరే చిన్నవి, అదే మనసు డిస్టర్బ్ అవుతుంది, అటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే చిన్న గొడవ విషయం కావచ్చు, మాట మాట పట్టింపు విషయం కావచ్చు, అలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి తప్పించి మిగతా అంతా కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. తీర్థయాత్రలు చేయగలుగుతారు. ధనుసు రాశి వారు ప్రధానంగా ఈ మాసంలో తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ప్రతి గురువారం నాడు కూడా తప్పనిసరిగా పసుపు రంగువి, అంటే పులిహోర చేస్తే అది పంచిపెట్టడం కానీ, లేదా పసుపు రంగువి అరటి పళ్ళు అవి పంచిపెట్టడం కానీ అలా చేస్తుంటే వీరికి ఇంకా బాగా కలిసి వస్తుంది. ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించటం వలన చిన్న చిన్న ఆటంకాలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉండి మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసం ఈ మాసము. మన వాళ్ళు విదేశాల్లో ఉన్నటువంటి వారికి కూడా అత్యద్భుతంగా కలిసి వస్తుంది. గురువారం నాడు పసుపు రంగు కలిగినటువంటి వస్త్రము ధరించటము అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఈ విధంగా పాటించారు అనంటే వీరికి అన్ని విధాలుగా కూడా శుభాలు చేకూరే అవకాశమే ఎక్కువగా ఉంటుంది.